మా అందరి కళాకారుల మధ్యలో గ్రాండ్ welcome చెప్పాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఫ్రెండ్స్. అదేవిధంగా మరొక గ్రేట్ మోటివేటర్, ఈ రోజు సర్పంచ్ పదవిలో ఉంటూ కూడా ఈ రోజు ADMS వచ్చి వండర్ఫుల్ రికార్డ్స్ క్రియేట్ చేస్తుంటే మనోహర్ గారికి కూడా స్వాగతం తెలియజేసుకుందాం. మరొక గ్రేట్ లీడర్ పాండు గారికి, అదేవిధంగా ఈ ఏరియాలో షోరూమ్ పెట్టి ఈ రోజు ఎంతో మంది సేవలు అందిస్తున్నటువంటి మన బాలాజీ గారికి, మన అదేవిధంగా నరసింహ గారికి అందరూ కూడా స్వాగత సుమాతలు తెలియజేద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనందరం కూడా ఈ యొక్క సబ్జెక్ట్ ద్వారా రాబోయే రోజుల్లో ఒక మంచి లైఫ్ లీడ్ చేసే దానికోసం సార్ యొక్క సబ్జెక్ట్ తెలుసుకుందాం, విందాం. వాస్తవానికి మిత్రులారా, ఈరోజు దాసు గారి స్పీచ్ అంటే మీరు లాస్ట్లో ఫైనల్గా అర్థమవుతుంది. దాసు సార్ స్పీచ్ కోసం ఎక్కడెక్కడ నుంచో వచ్చేస్తారు. కారణం ఏంటంటే సార్ యొక్క సబ్జెక్ట్తో, మోటివేషన్తో ఎంతో మంది ఈరోజు జీవితాలు తీసుకున్నారు. మరి అదేవిధంగా నేను కూడా ఈ యొక్క దాసు గారి స్పీచ్తో మోటివేట్ అయ్యి ఈరోజు దాదాపు ఒక మంచి లైఫ్ లీడ్ చేయగలిగానంటే కారణం దాసు సార్ యొక్క స్పీచ్ మోటివేషన్, వండర్ఫుల్ మోటివేట్. ఈరోజు కంపెనీకి చెప్పాలంటే ADMS కంపెనీలో ఒక బ్రాండ్ అంబాసిడర్ లెక్క దాసు గారు అంటే వండర్ఫుల్ స్పీచ్, వండర్ఫుల్ మోటివేషన్. ఎందుకంటే మీకు అర్థమవుతుంది, చాలా మంది జీవితాల్లో ఈరోజు ఆయన యొక్క స్పీచ్ ద్వారా మారడం జరిగింది. కాబట్టి సార్ యొక్క ఈ యొక్క మోటివేషన్, సార్ యొక్క సబ్జెక్ట్ మనందరం తెలుసుకుందాం. మీ అందరూ కూడా ఒక గంట, గంటన్నర పాటు మీ యొక్క మొబైల్స్ సైలెంట్ పెట్టుకొని సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి మిత్రులారా. ఎందుకంటే మళ్ళా మళ్ళా అవకాశం రాదు. వాస్తవం చెప్పాలంటే సార్ సబ్జెక్ట్ మళ్ళీ దొరకదు. మంచి అచీవర్, కంపెనీలో మంచి అచీవర్, మోటివేటర్. ఫైనల్ మీకు అర్థమవుతుంది. కాబట్టి మీ అందరూ కూడా ఈ యొక్క సబ్జెక్ట్ తీసుకొని రాబోయే రోజుల్లో ఒక